సీఎం రేవంత్ రెడ్డి మేడారం పర్యటన విజయవంతం పట్ల సిబ్బంది, పోలీసులు, అధికారులకు మంత్రి సీతక్క ధన్యవాదాలు తెలిపారు. సీఎం అమ్మవార్ల దర్శనం అనంతరం సీతక్క మీడియా మీడియాతో మాట్లాడుతూ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మేడారంలో మంత్రివర్గ సమావేశం నిర్వహించినందుకు ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. భక్తుల సౌకర్యార్థం ఆర్టీసీ బస్సు సర్వీసులు పెంచుతామని తెలిపారు. భక్తులు పెద్ద ఎత్తున జాతరకు వచ్చి సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను దర్శించుకుని విజయవంతం చేయాలని కోరారు.
సమ్మక్క సారలమ్మ రెండు సంవత్సరాలకోసారి వచ్చే మహాఘట్టంలో మొదటి ఘట్టంగా ఈసారి గుడి నిర్మాణం పనులు, మరి రెండో మహాఘట్టంగా మాకు అనుకోకుండా ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి అందరు మంత్రులను, మరి సిఎస్, డీజీపీ, ఇతర ప్రిన్సిపాల్ సెక్రటరీస్ అందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ క్యాబినెట్ నిర్వహించి భారీ సాంస్కృతిక కార్యక్రమాలను కూడా నిర్వహించడం, ఇక్కడే బస చేయడం, రెండో రోజు కూడా మరి ఉదయాన్నే ఏడు గంటలకే దర్శనం అంటే ఏడు గంటలకే దర్శనం చేసుకొని అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.